IPL twenty twenty four సీజన్లో భాగంగా ముంబై ఇండియన్స్తో జరుగుతున్న మ్యాచ్లో Punjab Kings టాస్ గెలిచి ఫీల్డింగ్ ఎంచుకుంది. ఈ సీజన్లో కొనసాగుతున్న చేజింగ్ ట్రెండ్ నేపథ్యంలోనే ఈ నిర్ణయం తీసుకున్నానని Punjab Kings తాత్కాలిక సారథి Sam Curran తెలిపాడు. రెగ్యులర్ కెప్టెన్ Shikhar Dhawan ఈ మ్యాచ్కు కూడా దూరం అవడంతో వైస్ కెప్టెన్ అయిన Sam Curran జట్టును నడిపిస్తున్నాడు. మేం ముందుగా బౌలింగ్ చేయాలనుకుంటున్నాం. టోర్నీలో కొనసాగుతున్న చేసింగ్ ట్రెండ్ను ఫాలో అవుతున్నాం. Shikhar Dhawan ఇంకా కోలుకోలేదు. జానీ బెయిర్స్టో స్థానంలో రిలీ రోసోవ్ జట్టులోకి వచ్చాడు. గత రెండు మ్యాచ్లను మేం త్రుటిలో చేజార్చుకున్నాం. ఆ మ్యాచ్ల్లో చేసిన తప్పిదాలను సరిచేసుకున్నాం. టైన్ను పక్కన పెట్టాం. టీం కాంబినేషన్లో భాగంగానే జట్టులో వ్యూహాత్మక మార్పులు చేశామని Sam Curran చెప్పుకొచ్చాడు. మరోవైపు టాస్ గెలిచినా తాము ముందుగా బ్యాటింగ్ చేసే వాళ్లమని Mumbai Indians సారథి Hardik Pandya తెలిపాడు. టాస్ ఓడినా తమకు కావాల్సిందే దక్కిందన్నాడు. మా ప్రదర్శన ఆధారంగా మా జట్టుపై ఓ నిర్ణయానికి రావడం లేదు. గెలిచే మ్యాచ్ల్లో మేం ఓటమి పాలయ్యాం. IPL ఆటగాళ్ల సత్తాకు పరీక్ష పెడుతుంది. ఆఖరి బంతి వరకు మ్యాచ్ ఫలితం తేలదు. మేం ఒక్కో మ్యాచ్ గెలుస్తూ ముందుకు సాగుతాం. వంద శాతం జట్టు గెలుపు కోసం ప్రయత్నిస్తాం. ప్రతి ఒక్కరూ టీం లక్ష్యం కోసం ఆడాల్సిన అవసరం ఉంది. ఒక్కసారి మా ఆటగాళ్లు చెలరేగితే ఫలితాలు మాకు అనుకూలంగా ఉంటాయి. ఎలాంటి మార్పులు లేకుండా బరిలోకి దిగుతున్నామని Hardik Pandya చెప్పుకొచ్చాడు.